గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ కాడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఎవరైతే గాయపడి ఇబ్బందులు పడుతున్నారో ఆయన్ని, ఆయన కుటుంబాన్ని పరామర్శించాము. మాకు చేతనైన సహాయము ఒక మూడు వేల రూపాయలు ఆయనకి సహాయం చేయ- చేయడం జరిగింది మన టీం తరపున. మరి ఇంకొంతమంది వాళ్ళకి వీలైనంత వరకు మందులకు కావాల్సిన సహాయాన్ని అందిస్తారని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. వాళ్ళు చాలా నిరుపేద కుటుంబము, గిరిజనులు. మన ఏసైని కొలుచుకుంటూ వాళ్ళు ఆ, మన క్రైస్తవ జీవితంలో నడుస్తున్నారు. వాళ్ళని మేము చూడటం జరిగింది. వాళ్ళ గురించి మేము తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా యాక్సిడెంట్ అయింది అనేది చూసి కళ్ళారా అది నిజమేనని మాకు మేము వాళ్ళతో పాటు ఒక ఫోటో కూడా తీసుకున్నాము. అదే విధంగా బర్నబాస్ అన్న గారు కూడా ఈ యొక్క ఆ, సందర్భానికి ఉమ్, పాస్టర్లకే కాదు, చర్చిలకే కాదు, సంఘస్థులకి ఎవరికైనా సరే ఇబ్బంది వచ్చినా కానీ మనము పోయి వాళ్ళకి సహాయం చేయాలి అన్న ఒక ఉద్దేశంతో అందరం కలిసి ఇక్కడికి వచ్చి మేము వాళ్ళకి మా చేతనైన సహాయం చేశాము. అదే విధంగా మా టీంలో ఏసీపీసి తరపున ఆ, సాగర్ పాస్టర్ గారు, జె అన్నమ్మ గారు వచ్చారు. చాలా సంతోషం అండి. ఇంకా ఆయనకి ఏ విధంగా సహాయం చేయాలో మీరే ఆలోచించుకొని మీ చేతనైన సహాయాన్ని గొప్ప మనసుతో ఇవ్వాలని వేడుకుంటున్నాను. మీరు కూడా ఇవ్వండి.
ప్రైజ్లా. మరి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఉదయకాలం చెప్పిన రీతిగా మరి సీమోను బ్రదర్కి యాక్సిడెంట్ అయింది. ఈ విధంగా దాతలు ఎవరు ఉంటే స్పాన్సర్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా సేవకులు స్పాన్సర్ చేశారు. ముఖ్యంగా క్రీస్తు దళం సేవకులు బర్నబాస్ గారు కూడా వారి కానుకిచ్చారు మరి యొక్క విశ్వాసులకి. ఈ యొక్క A C P C All India Christian Production Committee ద్వారా సేవకులకే కాదు, మరి విశ్వాసులు కూడా సహాయం చేయగలని ఒక నమ్మకమైన స్థితి ఈరోజు మేము చూడగలిగాం. కాబట్టి ఆల్ ఇండియా క్రిస్టియన్ ప్రొటెక్షన్ ద్వారా మనందరం ఐకమత్యంగా ముందుకు సాగుదాం. రానున్న రోజుల్లో మరి క్రైస్తవుల మీద కావచ్చు, సమస్త పరిస్థితుల మీద బలహీనపడే వారిని, అణగార్చబడిన వారిని, దాడులు జరిగిన వారిని సమస్త విషయాల్లో ముందుగా ఉంటామని. అదేవిధంగా ఎవరైనా స్పాన్సర్ చేయాలని అనుకున్న వాళ్ళు దయచేసి మరి ఉదయకాలం చెప్పిన రీతిగా ఆ ఫోన్ నెంబర్ మీరు స్పాన్సర్ చేయగలరు. ఎగ్జాక్ట్గా మా హాస్పిటల్కి వచ్చే అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆడ ఫోన్ పే కూడా లేదు, వాళ్ళ గిరిజనులు కాబట్టి వారి స్థితి చాలా దయనీయంగా ఉంది. కాబట్టి మీ యొక్క మీ వంతు మీరు సహాయం చేయగలరు. కాబట్టి ఇంతటితో ఈ యొక్క విషయాన్ని ముగిస్తున్నాం. ప్రైజ్లో దేవునికి మహిమ కలుగును.